S8 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం 125వ డివిజన్ పరిధిలోని ఉషా ముల్లపూడి హాస్పిటల్ ఇన్ గేట్ వద్ద మొక్కలు నాటే కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఉషోదయ కాలనీ ఫేజ్ 2 UMCC hospital వద్ద చాలా చెత్త, డంపింగ్, వీధి కుక్కలు పెరిగాయి. దీంతో కుక్కలు చెత్త చెదరంతో సామాన్య ప్రజలు, కాలనీ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని బీజేపీ నాయకులు గాజుల రామారం GHMC corporator Ravula Seshagiri Rao, commissioner Mallareddy సలహా మద్దతుతో జీహెచ్ఎంసీ ద్వారా చెత్తను తొలగించి మొక్కలు నాటేందుకు ప్లాన్ చేశారు. ఈ కార్యక్రమంలో ఉషోదయ colony phase 2 committee, Lions club Gajula Ramaram, Ushodaya, Secunderabad north, Kukatpally, centennial heritage తో కలిసి జీహెచ్ఎంసీ అధికారులు దాదాపు 100 మొక్కలు నాటారు.
అన్న, కొంచెం ఇటు రా అన్న.
నమస్తే.
జెర్సీలు ఒకసారి ఇక్కడ చూడండి.
నమస్కారం. ఈరోజు మరి ఉషోదయ కాలనీ ఫేజ్ 2 ఉషా ముళ్ళపూడి హాస్పిటల్ ఇన్గేట్ వద్ద మొక్కలు, చెట్లు నాటే ప్రోగ్రాము చాలా అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమం ప్రత్యేకించి మరి ఎందుకు నాంది చెందామంటే, ఈరోజు ఉషా ముళ్ళపూడి హాస్పిటల్ ఇన్గేట్ వద్ద భారీగా చెత్త పెరిగిపోయి ఉంది. ఆ పెరిగిపోవడం వల్ల జనాలు కానీ, పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ కానీ, అన్ని వాటికి కూడా చాలా ఇబ్బందికర వాతావరణం ఏర్పడడం జరిగింది. పిల్లలు కానీ, దానివల్ల కుక్కలు, ఈరోజు ప్రధానంగా మరి డివిజన్లో కూడా సమస్యలు, కుక్కల వల్ల చాలా సమస్యలు ఎక్కువ అవుతున్నాయి. ఈ ఎప్పుడైతే చెత్త మొదలవుతుందో కుక్కలు కూడా అక్కడికే చేరుతాయి. ఫస్ట్ మనం చెత్తను అరికట్టాలని చెప్పేసి మన లయన్స్ క్లబ్ తరపు నుంచి, అలాగే ఉషోదయ కాలనీ ఫేజ్ 2 కమిటీ ఆధ్వర్యంలో, అలాగే జిహెచ్ఎంసీ యొక్క బృందంతో మరి ఇటువంటి అద్భుతమైన కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది. అందుచేత ఈ చెత్తను ఫస్ట్ ఏరివేయాలని చెప్పేసి జిహెచ్ఎంసీ వారి సహాయంతో ఈరోజు చెత్తను అంతని ఇక్కడ నిర్మూలించి, మరి ఇక్కడ మంచిగా ఆ అద్భుతమైన మొక్కలు నాటాలని చెప్పేసి మాకు జిహెచ్ఎంసీ కార్పొరేటర్ గారు మాకు ఇక్కడి సలహా ఇవ్వడం జరిగింది. ఆయన యొక్క ఆదేశాల మేరకు ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ సికింద్రాబాద్ గాజుల రామారం నార్త్, అలాగే కూకట్పల్లి సెంటీనియల్, ఉషోదయ క్లబ్, అలాగే హెరిటేజ్ క్లబ్ ఆధ్వర్యంలో మరి ఈరోజు జిహెచ్ఎంసీ యొక్క బృందంతో, అలాగే ఉషోదయ కాలనీ ఫేజ్ 2 కమిటీ ప్రెసిడెంట్ అయినటువంటి పీరారెడ్డి గారి యొక్క సహృదయంతో, అలాగే ఉషా ముళ్ళపూడి హాస్పిటల్ డైరెక్టర్ అర్జున్ రావు గారి యొక్క సహకారంతో ఈరోజు ఉషోదయ కాలనీ ఫేజ్ 2 కమిటీ మెంబర్స్ అందరూ కూడా ఇక్కడ హాజరయ్యి, అలాగే జిహెచ్ఎంసీ కార్పొరేటర్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ మొక్కలు నాటే కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగింది. మొక్కలు నాటడమే కాదు, ఆ మొక్కలు సంరక్షించుకోవడం కూడా బాధ్యత మందే అని చెప్పేసి మరి కార్పొరేటర్ గారు మనకి సూచనలు పలికారు. చెత్త వేయడం జరిగితే ఆ చెత్తని ఎలా నిర్మించాలని చెప్పేసి ఆ హెల్ప్ డెస్క్ ద్వారా మనకు సమాచారం అందుతుంది. అలాగే ఇంటింటికి ఆటో రాకపోయినా సరే, చెత్త ఆటో రాకపోయినా సరే కూడా వాళ్ళు సలహాలు ఇస్తారు. ప్రధానంగా మనం చెత్త నిర్మూలిస్తే మన పర్యావరణాలు కానీ, మన చుట్టూరు పరిసర ప్రాంతాలు కానీ చాలా చక్కగా అద్భుతంగా ఉంటాయని చెప్పేసి మనం ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా మనం అందరికీ కూడా, ప్రజలకు అందరికీ కూడా ఈ సభాముఖంగా మనం తెలియజేయడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, పెద్దలకి, మీడియా మిత్రులకి, అలాగే అందరికీ కూడా, కమిటీ సభ్యులకి, కాలనీ వాళ్ళకి, లయన్స్ క్లబ్ మెంబర్స్ అందరికీ కూడా మా తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో ముందు ముందు జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
నియోజకవర్గంలోని గాజుల రామారం 120 ప్రాంతంలో ఉషా ముళ్ళపూడి హాస్పిటల్ ఇన్గేటు ఏరియాలోని ఉషోదయ కాలనీ ఫేజ్ 2 గౌరవ అధ్యక్షులు వీరారెడ్డి గారు, అలాగే గౌరవ జనరల్ సెక్రటరీ రవికాంత్ గారు, అలాగే ఉషా ముళ్ళపూడి హాస్పిటల్ ఇన్ఛార్జి అర్జునరావు గారు, అలాగే ఈ రోజున Lions Club of Gajula Ramaram Ushodaya Colony Kukatpally Centennial, Secunderabad north, Heritage వీళ్ళందరి సహకారంతో ఈ రోజున ఈ యొక్క గాజుల రామారం డివిజన్ ప్రాంతం ఉషోదయ కాలనీ ఫేజ్ 2లో గౌరవ వీరారెడ్డి గారు మరి రవికాంత్ గారు వీళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో మరి ముఖ్యంగా ఈ యొక్క సర్కిల్ డాక్టర్ గారు మరి వారి బృందం, శానిటేషన్ సిబ్బంది అందరూ, ఈసీ గారు అందరూ కూడా ఈ యొక్క ఉషోదయ కాలనీ నుంచి ఏదైతే గాజుల రామారం మెయిన్ రోడ్ పోతుంటే చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల వాళ్ళందరూ కూడా బ్యాగులల్లో చెత్త తీసుకొచ్చి ఇక్కడ బండ్ల మీద పోతూ పోతూ ఇంట్లో నుంచి వెళ్ళేటప్పుడు ఒక టిఫిన్ బాక్స్తో పాటు ఒక చెత్త డబ్బా కూడా, చెత్తది కూడా బ్యాగ్ పట్టుకొని పోయి వేసే అలవాటు.
Secunderabad north, Hyderabad heritage.
మరి దయచేసి అందరూ కూడా మేము దీని ద్వారా విన్నవిస్తున్నాం, ఎవ్వరు కూడా ప్రతి ఒక్క ఇంటికి కూడా రిక్షా వస్తుంది. రిక్షా రాకున్నా కూడా మీరు ఇక్కడ కూడా ఒక బాక్స్ ఏర్పాటు చేసినా మీరు వచ్చి ఇక్కడ వేయచ్చు తప్ప అడ్డగోలుగా మీరు పడేది. దానివల్ల ఇక్కడ కుక్కలు విపరీతంగా ఉండి చిన్నపిల్లలు పెద్దోళ్ళకు వస్తుంటే పోతుంటే వాళ్ళ మీద దాడి చేసి గాయపరుస్తున్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా నేను చెప్తాను, ఎక్కడైతే వేయాలనో అక్కడే వేస్తే మంచిగా ఉందని చెప్పి సభముఖం మీ అందరూ కూడా మనం చేసుకుంటూ మరి ఈ కార్యక్రమంలో ముఖ్యంగా లయన్స్ క్లబ్ వాళ్ళు, మరి జిహెచ్ఎం సిబ్బంది, అలాగే ఉషోదయ కాలనీ ఫేజ్ 2 కమిటీ వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇక గాజుల రామారం డివిజన్ను ఒక మంచి ఒక డివిజన్గా అభివృద్ధి చేస్తానికి మీ అందరి తోడ్పాటు సహాయ సహకారాలు కావాలని చెప్పేసి ఈ సందర్భం మీ అందరూ మనం చేసుకుంటూ మరి ఇక్కడ దీంతో పాటు ఈ యొక్క చెట్లను పెట్టడమే కాదు వాటిని సంరక్షించుకోవాలని చెప్పేసి దానికి నేను ముందంట అని చెప్పేసి మన పీరెడ్డి గారు వాటికి ట్రీ గార్డ్స్ కూడా వారు ఏర్పాటు చేసినందుకు వారి రవికాంత్ గారు వాళ్ళ బృందానికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ రోజున ఇంకో ప్రత్యేకత ఏంటంటే లయన్స్ క్లబ్ తరఫున ఈ ఒక కాలేజీ పిల్లగాని ప్రతి సంవత్సరం కూడా మరి ఫీజు ఇయర్లీ ఫీజు కట్టడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు కూడా దాదాపు 76,000 రూపాయలు Lions Club of Secunderabad north వారు Challa Srinivas గారు వారు పెద్ద దయాదృఢంతో ఆ పిల్లగానికి ఇచ్చినందుకు తప్పకుండా వారికి ఆ భగవంతుడు ఇంకా ఆయురారోగ్యాలు ఇటువంటి సహాయ సహకారాలు ఇంకా అందిస్తానికి భగవంతుడు పూర్తిగా వారు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దాంతోపాటు మీడియా సోదరులు అందరూ కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా వెంబటి ఉన్న మా డివిజన్ ప్రెసిడెంట్ సాయి గారికి, మా డివిజన్ నుంచి వచ్చిన బీజేపీ కార్యకర్తలు అందరూ.
76,000. Secunderabad north, Challa Srinivas.